బోలో యేసు మహారాజ్‌కి. మన కొరకై ప్రాణం పెట్టిన యేసుకే. మన కొరకై ప్రాణం పెట్టిన యేసుకే. పునరుత్థానుడైన యేసుకే. పిల్లలు దిగినప్పుడు మేము తీసేస్తాం.
సపోర్ట్ లేదు ఎక్కువ.
స్తోత్రం చెల్లింతుము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. హల్లెలూయా.
నీ పేరు? అరవింద్. రక్షణ భాగ్యంలోనికి రావడానికి మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావా? ఇందులో ఎవరి ప్రమేయం కానీ, ఎవరి బలవంతం కానీ లేదు కదా? మరి నీ జీవిత కాలంలో విశ్వాస జీవితంలో స్థిరంగా ఉండి కడమట్టుకు మరి ప్రభువును రక్షకునిగా అంగీకరించి కొనసాగుతావా? మరి విశ్వాస జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వాటన్నిటిలో నిలబడి ప్రభుకు సాక్షిగా నిలబడగలవా? ఈ సంఘమును విడిచిపెట్టిపోకుండా ఇంకొక సంఘానికి వెళ్ళకుండా. ఇది కొత్త పదం దేవుడు నాకు ఈరోజు ఇచ్చాడు. రక్షణ పొందుకొని ఇంకొక సంఘానికి జంప్ అవుతారు కొంతమంది. కాబట్టి ఈ స్థానిక సంఘమును, ఎక్కడున్నా స్థానిక సంఘం క్షేమం కొరకు నువ్వు నిరంతరము మరి మనసు పెట్టి ఉండాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మరి అరవింద్కు రక్షణ భాగ్యంలో బాప్తిస్మం ఇవ్వడానికి మరి సిద్ధం చేస్తా ఉన్నాం. అట్నే కూర్చో. హల్లెలూయా.
లేదు మనకు, మరణ భయము లేదు మనకు. నరక బాధ లేదు
మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసి ఆశీర్వదించున్నాను తండ్రి.
దయగల వారిని దయ చూపించు, కఠినుల ఎడల వికటము చూపు. దయగల వారిని దయ చూపించు, కఠినుల ఎడల వికటము చూపు. గార్విష్ఠుల యొక్క గర్వము నణచును, గార్విష్ఠుల యొక్క గర్వము నణచును. సర్వము నెరిగిన సర్వాధికారి, సర్వము నెరిగిన సర్వాధికారి, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా.
మరి ఈ దినము నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఎక్కడైనా 20 మంది స్త్రీలు బాప్తిసం తీసుకుంటే ఇద్దరు పురుషులు దొరకరు. మరి ఈ దినము మళ్ళా దేవుడు ప్రేమించి మొట్టమొదట యవనస్తుని రక్షణలోకి నడిపించాడు. అలాగే దాసుడు నాగేశ్వరరావు గారిని దేవుడు ప్రేమించి, ప్రేరేపించి రక్షణ మార్గంలోకి నడిపించినందుకై దేవుని స్తుతిస్తూ, మరి తన జీవిత బలవంతంగా లేదు కదా. మరి బాప్తిసం తీసుకున్న తర్వాత నీ మరణ పర్యంతం, దేవుని రాకడ పర్యంతం మరి సాక్షిగా నిలబడతావా? లోకంలో మళ్ళీ కలిసిపోకుండా మరి లోకానికి వేరుగా జీవిస్తావా? మరి సంఘమును కనిపెట్టుకుని సంఘ క్షేమం కొరకు నీవు నిరంతరం ఉండాలని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మరి నీకు బాప్తిసము ఇస్తూ ఉన్నాం. హల్లెలూయా.
పేరేమన్నా మార్చండి సార్.
దండం మరి అట్నే కూర్చో, నెమ్మదిగా.
చచ్చిపోయి లేచినాడు, స్వామి వార్తల కనపడినాడు.
చచ్చిపోయి లేచినాడు, స్వామి భక్తుల కగపడినాడు, సాచిన నన్ను లేపినాడు, సాచిన నన్ను లేపుతాడు. చావు అంటే భయమెడరాదు, లేచినాడు రా సమాధి గెలచినాడు రా యేసు, లేచినాడు రా సమాధి గెలచినాడు రా.
దైవజనులు మార్క్ గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా గొప్ప తండ్రి, మరొకసారి నీకు స్తోత్రాలు. ఆయన మాగుటూరు తెలుగు బాప్టిస్టు మందిరాన్ని ప్రేమించి నీ పిల్లలు ఈ కుటుంబాలన్నిటిని ప్రేమించి ఒక మంచి కార్యమును జరిగించడానికి ఇష్టపడ్డావు.
కొన్ని వచ్చినాయి.
నాయనా, వీరు బాప్తిసం అనగా పాతి పెట్టడం ద్వారా పరలోక రాజ్యంలో దూతలతో నువ్వు సంతసించి నాయనా నీ ఈ కార్యమును బట్టి అనేకులకు తండ్రి ఆనందంగా నువ్వు నాయన పండగ చేసుకునే ఆ శ్రేష్టమైన వాణ్ణి మరి ఈ పిల్లల ద్వారా నువ్వు ఇచ్చినందుకు స్తోత్రములు చెల్లించి దాసుడిని నూతనంగా జన్మిస్తుండగా నూతనమైన కార్యమును, నూతనమైన పనులు కుటుంబాల్లో జరిగించమని, సంఘ క్షేమాన్ని, సంఘ అభివృద్ధిని జరిగించమని బాప్తిసం ఇచ్చిన దాసుడు జకరసారిని, అలాగనే ప్రసన్న కుమార్ గారిని, అలాగనే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి వారిని చేతులకు దీవించమని యేసు శక్తి కలిగిన నామములో అడిగి పొందుకుని నామము పరమ తండ్రి, ఆమేన్.
మరణ పుటూరులలో మరువక మురళి ఉన్నత దుర్గై రక్షణ శృంగమై. మరణ పుటూరులలో మరువక మురళి ఉన్నత దుర్గై రక్షణ శృంగమై. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను.
అదిరెను ధరణి
భయకంపముచే, అదిరెను ధరణి భయకంపముచే. యెహోవా
యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ
యెహోవా.
శ్యామల, రక్షణ పొందుకోవడానికి, బాప్తిసం తీసుకోవడానికి ఎవరి బలవంతము ప్రమేయం లేదు కదా. మరి కడ వరకు సాక్షిగా నిలబడతావా? మరి విశ్వాస జీవితంలో కొన్ని ఆటుపోట్లు, ఎగురు దిగుళ్ళు రావచ్చు. వాటిని అధిగమించే శక్తి దేవుడు నీకు ఇస్తాడు. మరి కడ వరకు నీవు ప్రభు సాక్షిగా ఉంటావా? మరి సంఘమును విడిచిపెట్టకూడదు. సంఘంలో ఎప్పుడు నువ్వు సంఘక్షేమం కొరకు ప్రార్థన చేస్తూ, దైవ సేవకుల కొరకు ప్రార్థన చేస్తూ, నీ సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం కొరకు నువ్వు ప్రార్థన చేస్తూ ఉండాలి. ఓకే, అది అర్లీ ఏజ్లో మరి రక్షణ భాగ్యంలోనికి వస్తున్నందుకు మరి ఒకసారి నిన్ను అభినందిస్తూ, చాలామంది కొంతమంది ముసలోళ్ళు ఉంటారు, ఏం పోయే కాలం వచ్చిందని నేను కొత్తగా బాప్తిసం నా చెవులారా విన్నా ఒక ఊర్లో. దేవుని రాకడ సమీపమైంది, ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. కనుక మనము సిద్ధపడి మన పిల్లలను సిద్ధపాటు చేసుకుని కనిపెట్టుకొని ఉండాలి. కనుక బిడ్డను నేను అభినందిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం ఇవ్వడానికి నేను సిద్ధపడుతూ ఉన్నాను.
మీ మమ్మీ ఎవరు?
అట్టగా అట్టగా చేయి, చేయి, ఈ ఏళ్ళతో దండం పెట్టినట్టు పెట్టు. రైట్, నెమ్మది ఒత్తుకో, గట్టిగా ఒత్తుకో. కూర్చో, కూర్చో. హల్లెలూయా, హల్లెలూయా,
పాపమనెడి ఊబి నుండి నన్ను లేవనెత్తావయ్యా. పాత వస్త్రము పారవేసి పవిత్రుని చేశావయ్యా. పాపమనెడి ఊబి నుండి నన్ను లేవనెత్తావయ్యా. పాత వస్త్రము పారవేసి పవిత్రుని చేశావయ్యా.
హల్లెలూయా. దైవజనులు నరేష్ గారు ఉన్నారా?
ప్రేమస్వరూపి, నమ్మదగిన వాడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా తండ్రి ప్రభువా. యవనస్తులు బలవంతులు లేఖనం చెప్తుండగా నా తండ్రి, ఆ బలమును లోకాన్ని ఒక నా తండ్రి నీ కొరకు జీవించాలని మంచి తీర్మానం నీ బిడ్డని మీరు ఆశీర్వదించండి, కడవరకు మీరు కాపాడండి ప్రభువా. నీ స్తోత్రాలయ్యా. నా తండ్రి, నీ కొరకు నమ్మకమైన సాక్షిగా సంఘములో, సమాజంలో నా తండ్రి నీ బిడ్డను మీరు ఆశీర్వదించండి ప్రభువా. జీవితకాలం అంతయు మీరే కృపతో నింపి బలపరిచి ఆశీర్వదించి మనం వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
బోలో యేసు మహారాజ్కే.
చేరగా
దివ్య సేవ
చేయదు యుద్ధనాదం చేరను
సైన్యమందు రాజు దివ్య సేవ
చేయను యేసునాదు గొల్వగా నడువగా యేసునాదు గొల్వగా ధ్వజం పట్టి నడువగా యుద్ధనాదంబుతో పోదము యేసుతోటివిగాను బోదుమా అడ్డుగా వచ్చు వైరి గెల్వను.
అమ్మా, నీ పేరు? నందిని. ఓకే, అయిపోతుంది. రక్షణ భాగ్యంలోనికి రావడానికి, బాప్తిస్మం తీసుకోవడానికి ఎవరి బలవంతం లేదు కదా. మరి చివరి వరకు ప్రభు సాక్షిగా నిలబడతావా? కొన్ని శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనా ప్రార్థన ద్వారా వాటిని జయించుకుంటూ ముందుకు సాగగలవా? మరి సంఘమును విడిచిపెట్టకుండా దైవజనుల సహవాసములో నిరంతరము నీవు వర్ధిల్లడానికి మేము ఆశిస్తున్నాం. ఆ రీతిగా సంఘములోనే నువ్వు ఉండగలవా?
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మరి బిడ్డకు బాప్తిస్మం ఇవ్వడానికి సిద్ధం చేస్తూ ఉన్నాం. హల్లెలూయా. హల్లెలూయా. అలాగే నెమ్మది కూర్చో, కూర్చో, మోకాళ్ళు ఉంచు. యేసు రక్తమే జయం.
భూమియందు ఆకాశమందు నీవే నా దైవమయ్యా. నీవు నాకుండా లోకాన ఏదైనా అవసరమే లేదయ్యా. భూమియందు ఆకాశమందు నీవే నా దైవమయ్యా. నీవు నాకుండా లోకాన ఏదైనా అవసరమే లేదయ్యా. నీ తోడే ఉంటే కొదువే లేదయ్యా. నీ నీడే ఉంటే దిగులే లేదయ్యా. నీ తోడే ఉంటే కొదువే లేదయ్యా.
దైవజనులు ప్రసన్న కుమార్ గారు ప్రార్థన చేస్తున్నారు.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, నాయన, స్త్రీల సమాజం సమక్షంలో మీరు జరిగించినందుకై స్తోత్రాలు చెల్లిస్తూ, ఇంకా అనేకులు కూడా నాయన మీ రక్షణకు వచ్చినట్లుగా వారిని కూడా ఆయత్తపరచమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
బోలో యేసు మహారాజుకే, పునరుత్థాన యేసుకే, రాజుల రారాజుకే, రక్షకుడైన యేసుకే.
నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయున్. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయున్. జలరాశుల నుండి బలమైన చేతి, జలరాశుల నుండి బలమైన చేతి, వెలుపల చేర్చిన బలమైన దేవ, వెలుపల చేర్చిన బలమైన దేవ, యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా.
చక్కటి కార్యక్రమం ఈ దినం సంఘములో జరిగించిన దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రేరేపించిన సంఘాన్ని బట్టి, దైవజనులు బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇచ్చిన మరి దైవజనులను బట్టి, తీసుకున్న వారిని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒక ప్రకటన, నీళ్లు ఉన్నవి, దైవజనులు సిద్ధంగా ఉన్నారు. రేపు నీది కాదు కనుక ఇంకా ఎవరైనా రక్షణలోనికి వచ్చి బాప్తీసం తీసుకోవాలని ఆశ కలిగిన వారుంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రభు నిన్ను ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. హల్లెలూయా.
చివరి ప్రార్థన. మహాఘనుడవైన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు. నలుగురు ప్రభువా, నీ నామములో బాప్తిస్మం తీసుకోవడానికి కృప చూపారు. వారిని స్థిరపరిచి, బలపరిచి నడిపించమని, నీ దక్షిణ హస్తంతో తొట్రిల్లకుండా కాపాడమని, వారి ప్రతి అవసరత తీర్చమని, వారి కుటుంబాలను ఆశీర్వదించి దీవించమని, అలాగే ఈ గొప్ప కార్యాన్ని మరి తిలకించడానికి వచ్చిన సంఘమంతటిని బట్టి వందనాలు, స్తోత్రాలు. అందరిపై దీవెనల వర్షం కురిపింప చేయమని, పునరుత్థాన బలంతో, శక్తితో నింపి మరి నడిపించమని, బాప్తీసం ఇచ్చిన నన్ను బట్టి, అలాగే దైవజనులు మరి ప్రసన్న కుమార్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. నడిపించిన మరి మార్కయ్యని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, యేసు పరిశుద్ధ నామంలో, శక్తిగల నామంలో ప్రార్థన చేసి ఆశీర్వదించున్నాను తండ్రి. ఆశీర్వాదం.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు చేరిన మనందరికీ, సకల పరిశుద్ధులకును, సంఘమునకును, సంఘ కాపరికిని, నూతన జన్మ పొందిన బిడ్డలకును, మా యొక్క పలు సమాజం పెద్దలకు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించును గాక.
హల్లెలూయా. అందరికీ వందనాలు. ఉన్నారా ఎవరన్నా?
యిర్మీయా అన్నయ్య చేయించాలి.
చెప్పు.